హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota P S V complex అండి. ఇప్పుడు చూపించబోయే ఐటము మధురై పట్టు అండి. ఇది ఎంత silkmark item వస్తుంది, పక్కా silkmark వస్తుందండి. ఈ చిన్న బార్డరు, మీడియం బార్డరు అలాగే రెండు రకాలు వస్తాయండి. అన్నీ కూడా వింటేజ్ బుట్టీస్తో వస్తాయి ఇవన్నీ. ఇప్పుడు చూపించబోయేదంతా కూడా వింటేజ్ కలెక్షన్ అనమాట. మొత్తం టోటల్ వింటేజ్ బుట్టీస్ వస్తాయి ఇవన్నీ కూడాను. పదమూడు వేల రూపాయలు పడుతుందండి దీని కాస్ట్ కూడా. Pure silkmark, Rama blue violet combination ఇది. అన్నీ కూడా వింటేజ్ బార్డర్స్, వింటేజ్ బుట్టీస్ అండి. ప్యూర్ సిల్క్ వస్తుంది ఇది, ఒరిజినల్ పట్టు, silkmark certified అండి. ఇదంతా కూడా ఇమిటేషన్ అయితే ఉండదు. గ్రే కలర్, ఎల్లో, ఇన్ని కూడా పీస్టల్ కలర్స్ వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇవన్నీ. ఇవన్నీ కూడా థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయి అన్నమాట. Pure silkmark, direct price అండి ఇది. అంతా కూడా హ్యాండ్లూమ్ ఐటమ్. కలర్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ అన్నీ. అన్నీ కూడా చిన్న బార్డర్లు. ఇది పైతానీ బార్డర్ అండి, వింటేజ్లో పైతానీ బార్డర్ ఇది. దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏమి ఉండదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. పెళ్లి కూతుర్లు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, అలాగే ఎవరైనా కట్టుకోవచ్చు. దీనికి ఏజ్తో సంబంధం లేదు, వింటేజ్ అనగానే ఎవరైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ అంతా వింటేజ్ నడుస్తుందండి. అది మీనాకారి బార్డర్ వస్తుందండి, టర్నింగ్ బార్డర్. కలర్లన్నీ కూడా ఒకదానికొకటి మించి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. అన్నీ కూడా ప్యూర్ silkmark అండి. ఇది వింటేజ్ బార్డర్. ఇది మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రకరకాల డిజైన్స్ అన్నీ చూడొచ్చు మీరు. ఇది కూడా వింటేజ్ బార్డర్ అనమాట. స్టాప్ చేసి ఇది Paithani border, mini Paithani border అండి ఇది. ఇదంతా కూడా ప్యూర్ సిల్క్ హ్యాండ్లూమ్ అండి. మధురై పట్టు అంటారు ఇది. మ్యానుఫ్యాక్చరింగ్ అంతా అక్కడ వస్తుందండి ఇది. ఇది మస్టర్డ్ బై పింక్ అండి ఇది. ఇది బిగ్ బార్డర్ వస్తుంది రెండు వైపులా ఈక్వల్ బిగ్ బార్డర్. దీంట్లో ఇంకా చాలా చాలా డిజైన్స్ చాలా చాలా రకాలు ఉంటాయండి మధురై పట్టులోనే. ఆర్ని పట్టు కూడా ఉంటుందండి మన దగ్గర. ప్యూర్ ఆర్ని ఉంటుందండి. ఇమిటేషన్స్ అయితే ఉండవు మన దగ్గర, ఓన్లీ ప్యూర్ మాత్రమే ఉంటాయి. మీకు ఒక వీడియోలో చూపించిన ఐటమ్కి ఇంకో వీడియో చూపించే ఐటమ్కి సంబంధం లేకుండా ఉంటాయండి. ఎప్పటికప్పుడు వెరైటీస్ మారుతూనే ఉంటాయి మన దగ్గర. ఎక్స్క్లూజివ్ రకాలు ఇవన్నీ. చిన్న బార్డర్ ఇది, ఈక్వల్ బార్డర్. చాలా డిఫరెంట్ కలర్ అనమాట ఇది. దీని పేరు కూడా ఇంకా ఉండదు, క్యాట్లాగ్ కలర్ అనమాట అది. పీ గ్రీను, పీ గ్రీన్కి గ్రే మిక్స్ వస్తుందండి ఇది, ఈక్వల్ బార్డర్.
ఇది బ్లాక్ అంచు అండి. ఇది డార్క్ గ్రీన్కి బ్లాక్ అంచు వస్తుంది. మొత్తం ఈ వీడియోలో చూసేవన్నీ కూడా వింటేజ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అన్నీ కూడా యూనిక్ కలెక్షనే ఉంటాయి అంతా దీంట్లో. ఇది సెల్ఫ్ వస్తుందండి, సెల్ఫ్ బార్డర్. ఇది రాణి మీ మెజంతా పింక్కి బ్లాక్. బ్లాక్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే అంచుకు మాత్రం బ్లాక్ ఉందండి. కావాలంటే బుక్ చేసుకోవచ్చు కూడా, మనం ఆన్లైన్ కూడా పంపిస్తున్నాం ఇప్పుడు. ఇది టర్నింగ్ బార్డర్ అండి. మీకు ఇప్పుడు చూపించినవన్నీ కూడా మీడియం బార్డర్, స్మాల్ బార్డర్స్ అండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. యూనిక్ కలెక్షన్ అంటారు దీన్ని. చిన్న బుట్ట, పెద్ద బుట్ట. ఇది చిన్న బార్డర్ వస్తుంది. మొత్తం కలర్ చార్టు ఇలా వస్తుందండి. అన్నీ కూడా మీడియం సైజ్ బార్డర్సే, టోటల్ వింటేజ్ కలెక్షన్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే మాకు పిక్ పెడితే మేము ఆన్లైన్లో కూడా పంపించేస్తామండి. మొత్తం అన్నీ కూడా కలర్ చార్టే ఉంటాయండి. సింగిల్ పీస్ ఏది ఉండదు, అన్నీ కలర్ చార్టే కనిపిస్తున్నాయి మీకు. Different different designs, different different colours. రెగ్యులర్గా చూసే కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట ఇవన్నీ. కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి ఇవి.
అన్నీ బుటీ స్టైల్ అనమాట ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదన్నా నచ్చిందంటే మాకు ఒకసారి పిక్ పెట్టారంటే మేము పంపించేస్తామండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రకరకాల డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే అండి, thank you అండి.